ప్రజలకి మౌలిక వసతులు కల్పించడంలో అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కానీ రాజకీయ నాయకులు కేవలం ఎన్నికల సమయంలో ప్రచారంలోకి వచ్చే సమయంలో మాత్రమే ప్రజల వద్దకు రావడం, ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రజాసేవలో నిమగ్నమైన అనంతరం పదవులు వచ్చిన తర్వాత మాత్రం ప్రజలకి అందుబాటులో ఉండే ప్రస్తుత పరిస్థితి కనిపించే దాఖలాలు సమాజంలో లేవు. ఈ క్రమంలోనే సామాన్య ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఒకవైపు సామాన్య ప్రజలు తమ అవసరాలు తీరక, లేదంటే ఆర్థిక ఇబ్బందులతో, లేదంటే వారి కల్పల్చ కల్పించాల్సిన మౌలిక వసతులు లేక తీవ్ర అవస్థలు పడడం జరుగుతుంది. అయితే kalwakurthy మున్సిపాలిటీలో మాత్రం పరిస్థితి మరింత విడ్డూరంగా ఉంది. మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం, అదేవిధంగా మరింత రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతల మరింత నిర్లక్ష్యం, లేదంటే ఆర్అండ్బి శాఖకు సంబంధించిన అధికారుల నిర్వాహకం, లేదంటే ఆర్టీసీకి సంబంధించిన శాఖకు సంబంధించిన సిబ్బంది వ్యవహార తీరుతో kalwakurthy మున్సిపాలిటీ పరిధిలోని ప్రధాన కూడలిగా ఉన్నటువంటి ఆర్టీసీ డిపో ముందు రోడ్డు అధ్వాన్నంగా మారింది. ఈ క్రమంలో రోడ్డు అధ్వాన్నంగా మారిన క్రమంలో డిపో ముందల అనునిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న పట్టించుకునే నాథుడు లేడు. ఈ పరిణామ క్రమంలో ట్రాఫిక్ సిబ్బందిగా వ్యవహరిస్తున్నటువంటి బాలునాయక్ కావచ్చు, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి సిఐఎస్ఐ బాధ్యత తీసుకుని ఈ రోడ్డుని కనీసం కనీసం మరమ్మతులు చేసే క్రమంలో భాగంగా అత్యవసర సేవల్లో భాగంగా ప్రత్యేకంగా మట్టిని తీసుకొచ్చి తమకు తెలిసిన సిబ్బందితో మట్టిని తీసుకొచ్చి ఆ రోడ్డును బాగు చేసే ప్రయత్నం చేయడం జరుగుతుందంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, లేదంటే రాజకీయ నాయకులు కానీ, లేదంటే అధికారులు కానీ చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిపో ముందు ఉన్నటువంటి ఆ గుంతలను ఖచ్చితంగా పూడ్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన, అధికారుల పైన ఉందనేది స్పష్టమవుతుంది. లేదంటే అనేక మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. దీనికి తోడు చిన్న చిన్న ప్రమాదాలు గురై అంగవైకల్యానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, లేదంటే స్థానిక ఎమ్మెల్యే ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. బస్టాండ్ ముందుగా ఉన్నటువంటి ఖచ్చితంగా ఆ గుంతలను పూడ్చాల్సిన బాధ్యత ఉంది. దీనికోసం ప్రత్యేకంగా సీసీ రోడ్డును నిర్మించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఒకవైపు పాలమూరు చౌరస్తా నుంచి మసీదు ముందుగా డిపో ముందు భాగం వరకు రోడ్డు నిర్మించినటువంటి ఆర్అండ్బి అధికారులు, అదేవిధంగా బస్టాండ్ నుంచి ఆ పోలీస్ స్టేషన్ ముందు వరకు నిర్మించినటువంటి ఆర్అండ్బి అధికారులు కావచ్చు, సంబంధిత అధికారులు డిపో ముందు మాత్రం రోడ్డు నిర్మించకుండా వదిలేయడం జరిగింది. ఈ క్రమంలోనే అటువైపు నుంచి రోడ్డు, ఇటువైపు నుంచి రోడ్డు సాఫీగా ఉన్నప్పటికీ బస్ డిపో ముందుకు వచ్చినప్పుడు మాత్రమే రోడ్లు గుంతమయంగా మారడంతో చాలా మంది కొత్త ప్రయాణికులు కావచ్చు, లేదంటే ఈ మార్గం గుండా ఇంతకుముందు రాని వ్యక్తులందరూ కూడా రోడ్డు మొత్తం సాఫీగా ఉందనే కోణంలో స్పీడ్గా వెళ్తున్న క్రమంలో ఈ ప్రమాదాలు అనేది జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే లేదంటే మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజాప్రతినిధుల అధికారులు ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించి ఖచ్చితంగా రోడ్డును బాగు చేయాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు.